ఎన్ని పాపాలు మూట కట్టుకుంటారో సన్నాసులు, ఎదవలు.
ఏందమ్మా పాపం, ఏందమ్మా అరిష్టం?
నువ్వా బూతుల సామ్రాటు? నీ జలగన్న రాముడి రథాన్ని తగలబెట్టించాడుగా, ఓడిపోయిన సిగ్గులేదా?
అనంతపురంలో మా కార్యకర్త ఈశ్వర్ రెడ్డి గారి రథాన్ని తగలబెడితే దానికి మా జలగన్నకే సంబంధం ఏంటి?
మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే హిందూ దేవాలయాల మీద దాడులు ఎందుకు జరిగాయి? హనుమంతుని చెయ్యి విరగ్గొట్టడం, కనకదుర్గ గుడిలో వెండి సింహాలు మాయమవ్వడం, అంతర్వేదిలో కోటి విలువ చేసే రథం కాల్చేయడం. ఇప్పుడు ఓడిపోయాక కూడా బుద్ధి మారకపోతే ఎలా?
ఆహా, నాకు తెలియగడుగుతున్నా, ఆంజనేయుడి చెయ్యి విరిగితే ఏమవుతుంది? ప్రళయం వస్తుందా? వెండి సింహాలు పోతే మళ్ళీ కొంటాం, రథం కాలిపోతే కొత్త రథం చేయిస్తామని చెప్పాగా.
లడ్డూ తయారీలో వాడి నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసిందని రిపోర్ట్స్ చెప్తుంటే ఆ విషయాన్ని డైవర్ట్ చేయడానికి రాముల వారి రథం కాల్చేస్తారా ఎదవ పీనుగుల్లారా?
ఏమమ్మా పిచ్చి పిచ్చిగా వాక్. మా జలగన్న మతం మానవత్వం, వీటన్నిటికీ అతీతుడు.
ఏడ్సావ్, ఆయన మతం మానవత్వం కాదు, క్రూరత్వం, రాక్షసత్వం, మూర్ఖత్వం, పశుతత్వం, ఆ తత్వం, ఈ తత్వం, అన్ని తత్వాలు ఆయన దగ్గరే ఉన్నాయి.
అమ్మో అమ్మో రక్తం.
దూల తీరింది ఎదవకి.